ప్రతి మనిషికి కొన్ని మేనరిజమ్స్ ఉన్నట్టే కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. అవి ఉన్నట్టుగా వారికే తెలియవు. కొంతమందికి నిద్దట్లో నడిచే అలవాటు ఉంటుంది. అదొక రకమైన జబ్బు కింద డాక్టర్లు తేల్చేసి చాలా కాలం గడిచింది. మరి కొంతమందికి నిద్దట్లో కలవరించే అలవాటు ఉంటుంది. అదో రకమైన జబ్బు అని ఇంకా ఏ డాక్టరు తేల్చలేదేమో. ఆ కలవరింతల్ని కొంతమంది పలవరింతలు అని కూడా అంటారు. దానికి ఏ పేరు పెట్టినా అదొక రకమైన బలహీనతే తప్ప అందువల్ల కొంపలు మునిగిపోయే ప్రమాదం ఏదీ లేదని మాత్రం డాక్టర్లు చెప్పారు. కానీ నందకుమార్కి ఈ మధ్యనే ఈ పలవరింతల జబ్బు అలవాటైంది. అది చాలా ప్రమాదకరంగా పరిణమించింది. సాధారణంగా ఆ రోజు పగలంతా ఎవరితోనైనా మాట్లాడితే ఆ మాటల్నే నిద్దట్లో పలవరించడం చాలామందికి అలవాటు. నందకుమార్ నిద్దట్లో ఆఫీస్ విషయాలు పలవరించడు, రాజకీయాల గురించి పలవరించడు. కేవలం ఆ రోజు ఏ అమ్మాయితో గడిపాడో ఆ అమ్మాయి పేరు, తత్సంబంధమైన విషయాలు మాత్రమే పలవరిస్తాడు. ఆ రోజు రాత్రి పన్నెండు దాటిన తర్వాత నందకుమార్ మగత నిద్రలో పలవరించడం విని వసంత చటుక్కున లేచింది. ఉషా, నువ్వే నా ప్రాణం అనే మాటల్నే అతను పలవరిస్తున్నాడు. వసంతకి కాస్త కంగారు పుట్టి లైటు వేసింది. అతనిప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాడు. ఉషా, నువ్వే నా ప్రాణం. ఎవరీ ఉషా? ఎప్పుడూ లేంది ఏంటి పలవరింతలు? అతన్ని అలా చూస్తూ వసంత ఆలోచనలో పడింది. ఓ పది నిమిషాలు గడిచిన తర్వాత నందకుమార్ తలగణ్ణి గట్టిగా కౌగిలించుకుని పలవరింతలు మానేశాడు. ఏ విషయం జరిగినా మనసులో దాచుకోకుండా లక్ష్మీకాంతానికి చెప్పడం వసంతకి అలవాటు. అలాంటప్పుడు కొత్తగా ఆరంభమైన ఈ పలవరింతల గురించి ఎందుకు చెప్పకుండా ఉంటుంది? చెప్పింది. రెండు నాలికలతో మాట్లాడే నందకుమార్ గురించి పది తలకాయలతో ఆలోచించే లక్ష్మీకాంతం ఈ విషయం గురించి వంద తలకాయలతో తీవ్రంగా ఆలోచించింది. ఏ రోజుకారోజు మాటల గారడీతో తోసుకొచ్చేస్తున్న దొంగ ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినట్టయింది. నందకుమార్కి తను రాత్రి నిద్రలో ఏం కలవరించాడో తెలియకపోవడం వల్ల వసంత పెట్టిన టిఫిన్ని ప్రశాంతంగా తింటున్నాడు. అడుగుపిల్ల, అడుగడుగు అంటూ లక్ష్మీకాంతం వసంతకి సంజ్ఞలు చేసింది. కానీ అడగడానికి వసంత సంశయించి నువ్వే అడుగు పిన్ని అంటూ సంజ్ఞ చేసింది. నందకుమార్ వారిద్దరి సంజ్ఞల్ని గమనించి పకపకమని నవ్వుతూ, ఏంటి అత్తగారు, మీరు మీ అమ్మాయికి ముఖాభినయం నేర్పుతున్నారా? నన్ను అడిగితే నేను నేర్పేవాడిగా, మీకు తెలియదనుకుంటాను. నేను నాటకాలు వేయడంతో పాటు యూనివర్సిటీ థియేటర్ ఆఫ్ ఆర్ట్స్లో డిప్లొమా ఇన్ యాక్టింగ్ కూడా పాస్ అయ్యాను. కావాలంటే ఆ డిప్లొమా తెచ్చి చూపించమంటారా అన్నాడు. ఇప్పటికి నువ్వు వాడే ఆ నాటకాలు చూస్తుంటేనే నాకు కడుపు నిండిపోతుంది. ఇంకా నువ్వు డిప్లొమాలు చూపిస్తే వాటిని నేనేం చేసుకోను? మెడకి వేలాడేసుకు తిరిగేదా? సరేగాని నిన్న రాత్రి ఉషా నువ్వే నా ప్రాణం అని పదే పదే కలవరించావట, ఎవరు బాబు ఆ ఉషా అంది అతన్ని కొరకొరా చూస్తూ.
నందకుమార్ ఒక క్షణం నివ్వెరపోయాడు. నేను కలవరించానా? ఛ, నేనెందుకు కలవరిస్తానండి అంటూ ఎదురు ప్రశ్నించాడు. ఎందుకు కలవరిస్తాను అంటే ఏం చెప్పం? నిద్దట్లో కలవరించడానికి ప్రత్యేకమైన అర్హతలేం తగలనక్కర్లేదు. కొంతమందికి అదో అలవాటు. కానీ ఉషా నువ్వే నా ప్రాణం అని కలవరించావట. మీ ఆవిడే స్వయంగా తన రెండు చెవులతో విందట. ఇంతకీ ఎవర్తా ఉషా? అడిగింది లక్ష్మీకాంతం. నందకుమార్ ఇరకాటంలో పడ్డాడు. తను కలవరించిన మాట నిజమై ఉంటుంది. లేకపోతే వసంత ఎందుకు నోటీస్ చేస్తుంది? పైగా నిన్న తను వెళ్ళింది ఉషా అనే డ్యాన్సర్ దగ్గరికే. శృంగారం రక్తి కట్టడానికి తను చాలా చాలా డైలాగులు వదులుతుంటాడు. అది కాస్త కలవరింతల రూపంలో తనే బయటికి కక్కేశాడు. ఏం చేయడం, ఏం చెప్పడం అనుకుంటూనే తల పైకెత్తి ఆలోచిస్తున్నాడు. పైన ఫ్యాను గిర్రుమంటూ తిరుగుతోంది. అది ఉషా కంపెనీ ఫ్యాను. ఇంగ్లీష్లో దాని పేరు కూడా ఫ్యాన్ మీద రాసుంది. వెంటనే అతని మస్తిష్కంలో మెరిసిన ఐడియా డైలాగ్ రూపంలో బయటకు వచ్చేసింది. అవునత్తగారు, కలవరించే ఉంటాను. ఎందుకంటే ఏ మనిషి బ్రతకడానికైనా రోటీ, కపడా ఔర్ మకాన్ చాలా అవసరమని పెద్దలు సెలవిచ్చారు. అనగా తిండి, బట్ట, ఇల్లు అనేవి చాలా ప్రాథమిక అవసరాలని అర్థం. కానీ ఆ మూడింటి గురించి సెలవిచ్చిన వారు అంతకంటే ముఖ్యమైన గాలి గురించి మాత్రం చెప్పడం మర్చిపోయారు. గాలి అనగా వాయువు. దాన్నే ఎయిర్ అని సైంటిస్టులు ఆక్సిజన్ అని కూడా పేర్కొంటారు. గాలికి కూడా ఓ దేవుడున్నాడు. అతని పేరే వాయుదేవుడు. ఆ గాలిదేవుడికి పుట్టినవాడే ఆంజనేయుడు. అందుకే అతనికి అంత బలం వచ్చింది. అతన్ని మారుతి అనే నిక్కినేంతో కూడా పిలుస్తారు. ఆ పేరు చాలా ప్రశస్తమైంది కాబట్టే మారుతి కార్ అనే కార్లు కూడా విరివిగా వాడకానికి వచ్చినాయి. అతను అలా మాట్లాడుతుంటే వసంత పాఠం వింటున్న విద్యార్థిలా శ్రద్ధగా వింటోంది. ఆమె వీపు మీద లక్ష్మీకాంతం చెళ్ళుమని ఒక చెరుపు చరిచి, ఆయన చెప్పే ప్రతి స్టోరీని నువ్వు నోరెళ్లబెట్టి వినబట్టే అతనలా ఆసుకవిత్వం చెప్పుకొచ్చేస్తున్నాడు. లేకపోతే ఉషా నువ్వే నా ప్రాణం అని ఎందుకు కలవరించావయ్యా అని అడిగితే గాలి గురించి, గాడిద గుడ్డు గురించి ఎందుకు లెక్చరిస్తాడు అంది. నందకుమార్ మాత్రం తొణక్కుండా బెణక్కుండా, అదే అత్తగారు, ఆ పాయింట్కే వస్తున్నాను. నేను మీలాగే గాలి లేకపోతే బ్రతకలేను కదా. మరి అలాంటి గాలి మన ఇంట్లోకి ఎలా వస్తోంది? ఇదిగో ఈ ఉషా ఫ్యాన్ వల్ల వస్తోంది. ఉషా ఫ్యాను ఎక్కడుంటే అక్కడే మలయమారుతం వీస్తుంది అనే అడ్వర్టైజ్మెంట్ని మీరు టీవీలో చూసే ఉంటారు. చూడకపోతే ఈసారి చూడండి. మనిషి నిద్రలో కలవరించడానికి ప్రధానమైన కారణం మన చిన్న మెదడు. నన్ను తన గాలితో బ్రతికిస్తోన్న ఉషా ఫ్యాన్ గురించి నిన్న రాత్రి నా చిన్న మెదడుకి బహుశా జ్ఞాపకం వచ్చుంటుంది. అందుకే ఉషా నువ్వే నా ప్రాణం అంటూ thanks చెప్పుకుంటుంది అంటూ వారి సమాధానం కోసం ఎదురు చూడకుండా ఆఫీస్కి టైం అయిపోయిందంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు.
పాపం ఆయన కలవరించింది ఉషా ఫ్యాన్ గురించట పిన్ని అంది వసంత అమాయకంగా. ఆమెను పసిపాపం చూసినట్టు లేదా మెదడు ఎదగని యువతిని చూసినట్టు చూసి, ఓసి నా వెర్రిబోగులు తల్లి, ఈ మధ్య ఓ అవధాని ఒకేసారి రెండు వేల మంది అడిగే ప్రశ్నలకి చాకచక్యంగా సమాధానాలు చెప్పి ఈ శతాబ్దానికే గొప్ప అవధాని అనిపించుకున్నాడు. కానీ మీ ఆయన ఒకేసారి నాలుగు వేల మందికైనా జవాబులు చెప్పగలడని నాకు ఇప్పుడు అర్థమైంది. కాకపోతే ఆ అవధాని గారు ఆసుగా పద్యాలు చెప్పగలరు, మీ ఆయన ఆసుగా అబద్ధాలు చెప్పగలడు. లేకపోతే ఉషా అనే ఆడకూతురు ఎవరయ్యా అని అడిగితే ఉషా ఫ్యాన్ గురించి అదిచ్చే గాలి గురించి కలవరించానని ఎంత అడ్డంగా కోసేసి ఆఫీసుకు జారుకున్నాడో చూసావా? ప్రపంచంలో ఇంతవరకు ఏ మగాడు ఫ్యాన్ల గురించి, ఫ్రిడ్జ్ల గురించి, వాటర్ ఫిల్టర్ల గురించి కలవరించాడని నేనెక్కడా వినలేదు, నాకు డౌటే అంది. వసంత మీద ఆ మాటలేం ప్రభావం చూపించలేకపోయాయి. భర్త చెప్పిందే కరెక్టు అనే భావమే ఆవిడ మనసులో కలిగింది. ఆ రోజు ఆఫీస్కి నందకుమార్ ఫ్రెండ్ కళ్యాణ్ కుమార్ వచ్చాడు. కాఫీలు తాగాక తన కలవరింతల జబ్బు గురించి, అందువల్ల జరిగిన గొడవ గురించి చెప్పి, ఈ కలవరింతలు రాకుండా ఉండడానికి ఏదైనా మందుంటే చెప్పరా అని బ్రతిమలాడాడు. నీకు కలవరింతల జబ్బు, అది నువ్వు ఏ అమ్మాయితో అయితే తిరిగావో ఆ అమ్మాయి పేరే కలవరించే జబ్బు వచ్చిందంటే నీ నాటకాలకి తెరపడిపోయే టైం దగ్గర పడిందన్నమాట. నీ దృష్టిలో మీ ఆవిడ మహా అమాయకురాలు, కానీ నాకు తెలిసిన మేరకి మీ ఆవిడ మహా సెన్సిటివ్ ఉమెన్. కాకపోతే నువ్వు చాలా మంచివాడువనే దురభిప్రాయం ఆవిడికి ఉండడం వల్ల నువ్వు సేవ్ అయిపోయావు, అందుకు సంతోషించు. కలవరింతలు పోవడానికి మందులు వాడడం కాదు, నువ్వింకీ చిల్లర తిరుగుళ్ళు మానేయడం మంచిది అన్నాడు సిన్సియర్గా. నందకుమార్ ఆ మాటకి చిరాకు పడ్డాడు. వయసులో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే షష్టి పూర్తయ్యాక అమ్మాయిలతో ఇష్టాగోష్ఠి కార్యక్రమాలు పెట్టుకుంటారా? నాకేంటి మగాణ్ణి, నేను ఎలాగైనా తిరుగుతాను. నాకేంటి మగాణ్ణి అనే మాట గురించి వారిద్దరి సంభాషణ పెళ్లికి ముందు నందకుమార్ రాసిన ఒకే ఒక్క నాటిక మీదకు మళ్ళింది. ఆ నాటిక పేరే నాకేంటి మగాణ్ణి. అది ఇద్దరు భార్యలున్న ఓ మిడిల్ క్లాసు భర్త కథ. దానికి మంచి సంభాషణలు రాసి నందకుమార్ తన నాటక సమాజం వారికి వినిపించాడు. ఒక్క కళ్యాణ్కి తప్ప అందరికీ నచ్చింది. దేశంలో మరే సమస్య లేనట్టుగా ఇద్దరు పెళ్లాల ముద్దుల మొగుడు గురించే నువ్వు కథరాయాలా? అది ఒక భార్యకి తెలియకుండా మరో భార్యని దాచడం, అక్కడెక్కడ అబద్ధాలు చెప్తూ ఆ మొగుడు దొంగ నాటకాలు ఆడడం, చిచ్చి నీ బుర్రకింకేం స్టోరీ తట్టలేదా అంటూ కళ్యాణ్ ధూమ్ధామన్నాడు. సర్లే బాయ్, ఇద్దరు పెళ్ళాలుండడం నీకు ఇష్టం లేకపోతే లేకపోవచ్చును గాని మన దేశంలో ఎంతమందికి ఇద్దరు పెళ్ళాలు లేరంటావు? పైగా ఈ మధ్య ఇద్దరు పెళ్ళాల మీద వచ్చిన సినిమాల్లో నూటికి తొంభై శాతం హిట్ అయ్యాయి. ఘర్షణ, ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీసు, ఏమండి ఆవిడొచ్చింది, ఆవిడ మావిడే, ఇలా ఎన్నో సినిమాలు సక్సెస్ అవడం వల్ల వాటి ఇన్స్పిరేషన్తో ఈ నాటిక రాశాను అన్నాడు నందకుమార్ గర్వంగా. నవలల్ని నాటకాల్ని ఆధారం చేసుకుని సినిమాలు తీస్తుంటే నువ్వేమో సినిమాల్ని కాపీ కొట్టి నాటిక రాస్తావా? ఈ నాటిక పట్టుకుని మనం పరిషత్తులకు వెళితే మనల్ని తిడతారు అంటూ కళ్యాణ్ తన మాట మీదే నిలబడిపోయాడు.
చివరికి వారు భరద్వాజ గారి దగ్గరికెళ్ళి జరిగిన విషయం చెప్పి మీరే తీర్పివ్వండి అన్నారు. భరద్వాజ వృత్తిరీత్యా ఇంజనీరు, ప్రవృత్తిరీత్యా రచయిత, నటుడు. అన్నింటినీ మించి నందకుమార్ నాటకాలాడుతున్న సమాజానికి ప్రెసిడెంటు. అతను ఓ మాదిరి అందగాడే అయినా గ్లామర్ని కాపాడుకునే విషయంలో అతను తీసుకున్న శ్రద్ధ వల్ల అతని వయసు యాభై దాటినా ముప్పై ఐదుకి నలభైకి మధ్యుండే వ్యక్తిలా కనిపిస్తాడు. ఆయన సమస్యంతా విని తన అనుభవ సారాన్ని ఉపయోగించి జవాబు చెప్పాడు. అతను పెద్ద మనిషి కావడం వల్ల అందరూ ఆయన చెప్పే సలహాని జాగ్రత్తగా వింటున్నారు. ఓ మగాడికి ఇద్దరు పెళ్ళాలు ఉండడం తప్పా ఒప్పా అనే ప్రశ్నకి ఇది సమాధానమంటూ ఏదీ లేదని నా ఉద్దేశం. మీరందరూ నన్ను గురువుగారు అని పిలుస్తారు. నాకు పాదాభివందనం చేసిగాని మీరు నాటకరంగం మీద నాటకం ఆరంభించరు. అలాంటి మీ గురువుగారినైన నాకు కూడా ఇద్దరు భార్యలున్నారు. బహుశా ఈ విషయం మీకెవరికీ తెలుసుండదు. ఆ మాటలకి అందరూ నివ్వెరపోయారు. ముఖ్యంగా కళ్యాణ్ కుమార్. భరద్వాజ గారి నాటకరంగ చరిత్ర గురించే అందరికీ తెలుసుగాని జీవితరంగం గురించి ఎవరికీ ఏమీ తెలీదు. భరద్వాజ మళ్ళీ చెప్పనారంభించాడు. నేను ఎందుకు ఇద్దరు భార్యలతో కాపురం చెయ్యాల్సి వచ్చిందని మాత్రం మీరు ప్రశ్నించకండి. ఎందుకంటే ఆ ప్రశ్న వెయ్యడానికి మీరు ఇరవై సంవత్సరాల లేట్ అయ్యారు. నాకున్న ఇద్దరు భార్యల్లో ఒక ఆవిడ పేరు గాయత్రి, పక్కా బ్రాహ్మణ్ లేడీ. ఆవిడ సిగరెట్ కాల్చేవాళ్ళన్నా, మందు కొట్టేవాళ్ళన్నా, మాంసం తినేవారన్నా ఇష్టపడదు. అందుకే నేను ఆవిడ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మందు కొట్టకుండా, సిగరెట్ కాల్చకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. ఆవిడ వారానికో వ్రతం చేస్తుంది. ఆ వ్రతాల్లో నేను పాల్గొంటాను. నేను ఈ మాత్రం మంచి పొజిషన్లో సెటిల్ అయ్యానంటే అందుకు కారణం నువ్వు చేసే పూజలు వ్రతాలే అంటాను. అందుకు ఆవిడ పరమానందం చెందుతుంది. ఆవిడ్ని ఆ విధంగా సంతోషపెడతాను, సంతృప్తిపరుస్తాను. అయింది కదా. ఇక నా రెండో భార్య పేరు లీలా డిసౌజా. ఆవిడ క్రిస్టియన్ ఉమెన్. ఆవిడ స్వయంగా నాన్ వెజిటేరియన్ వండుతుంది, దగ్గరుండి తినిపిస్తుంది. నేను మందు కొడుతున్నప్పుడు ఆవిడే జీడిపప్పు వేయించి మరీ నాకు అందిస్తుంది. నేను సిగరెట్ కాల్చేటప్పుడు ఆవిడే రెండు మూడు సార్లు అగ్గిపుల్లంటిస్తుంది. ఆవిడతో పాటు ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాను. దాంతో ఆవిడ పొందే ఆనందానికి అంతుండదు. ఇలా నా ఇద్దరి భార్యల ప్రేమల్ని పొందుతూనే ఇరవై ఏళ్లు నెట్టుకొచ్చేశాను అంటూ భరద్వాజ సిగరెట్ వెలిగించుకోవడానికి ఆగాడు. మిగతా వారంతా ఓ కొత్త వార్త వింటున్న వారిలా మౌనంగా శ్రద్ధగా వింటున్నా అతను చెప్పిన దానికి కళ్యాణ్ కుమార్ మాత్రం ఒప్పుకోలేదు. మీరు జీవితంలో నటిస్తున్నారు. మీరు మీ భార్యలతో అబద్ధాలు చెప్తున్నారు. అది తప్పు కాదా? నటుడిగా జీవించాలే గాని జీవితంలో నటించకూడదని మీరేగా చెప్పారు అంటూ కాస్త ఆవేశపడ్డాడు. కానీ భరద్వాజ ఎటువంటి ఆవేశాలకి టెన్షన్లకి లోను కాకుండా సిగరెట్ పొగ రెండు దమ్ముల్లాగి మళ్ళీ అదే చిరునవ్వుతో జవాబు చెప్పాడు. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే పద్యం మీరు వినే ఉంటారు. నేను ఇద్దరు భార్యలతో కాపురం చేస్తున్నా నేనెప్పుడూ ఈ పాయింట్ మీద వారిని బాధ పెట్టలేదు, నేను బాధపడలేదు.
నేను అబద్ధాలు ఆడుతున్నానన్నావు. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఏదో సందర్భంలో అబద్ధాలు ఆడుతూనే ఉంటాడు. అలా అబద్ధాలు ఆడను అనేవాడు తనకి తాను ఆత్మవంచన చేసుకుంటూ ఇతరులను కూడా వంచిస్తున్నాడని మీరు గ్రహించాలి. అయినా అబద్ధమేంటి? మనం ఆడే అబద్ధాల వల్ల ఇతరులకి హాని కలిగితే అది అబద్ధం అవుతుంది. కానీ ఎదుటి మనిషికి కొన్ని నిజాలు చెప్పి బాధ పెట్టడం కంటే ఓ అబద్ధం చెప్పి సంతోషం కలిగించడమే బెటర్ అని నా నమ్మకం. నేను ప్రతి విషయాన్ని ప్రాక్టికల్గానే ఆలోచిస్తాను. మరో గంటలో చనిపోయే పేషెంట్తో కూడా డాక్టరు ధైర్యం చెబుతూ మరేం పర్వాలేదు, you will be all right అనే అంటాడు. దాన్ని అబద్ధమని ఎందుకు అనుకోవాలి? ఆ గంటసేపైనా ఆ పేషెంట్కి ఆనందం కలగజేయడానికే డాక్టర్లా చెప్తాడు. దాన్ని అబద్ధం అనడం కంటే ఆపద్ధర్మం అనే మనం భావించాలి. నేనిప్పుడు నటించకపోయినా మీరింకా నాటక పరిషత్తులో నటిస్తున్నారు కదా. మీరెందుకు పరిషత్తుల్లో నటిస్తున్నారు? బహుమతుల కోసం. నేను జీవితంలో నటిస్తోంది నా శ్రీమతుల కోసం. మీరు నాటకం ముగించాక ప్రేక్షకులు చప్పట్లు కొట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారే తప్ప మీతో మరో సంబంధమేది పెట్టుకోరు. మీరు వేసుకున్న మేకప్పులు తీసేగానే మీరు నటుడు అనే స్థానంలోంచి మళ్ళీ మామూలు స్థానానికి వచ్చేస్తారు. కానీ నేను ప్రస్తుతం పోషిస్తోన్న భర్త పాత్రలో నేను జీవితాంతం నటించవలసిందే. నా జీవిత రంగానికి తెరపడినప్పుడే నా భర్త పాత్ర అంతరిస్తుంది. అంతవరకు నేను భర్త పాత్రకి వీలున్నంతగా న్యాయం చెయ్యాల్సిందే. సో లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఇద్దరు భార్యలున్న భర్త తన పెళ్ళానికి అబద్ధం చెప్పినా పర్వాలేదు. ఆ అబద్ధం వల్ల అతను సుఖపడాలి, భార్యల్ని సుఖపెట్టాలి. భరద్వాజ చెప్పిన మాటలు ఒక్కొక్కటి ఒక్కొక్క బంగారు వాక్యంలా భావించాడు నందకుమార్. ముఖ్యంగా ఆఖరిని చెప్పిన నాలుగు వాక్యాల్ని మరీ మరీ మెచ్చుకున్నాడు. మర్నాడు కళ్యాణ్తో మాట్లాడుతూ, నిన్న గురువుగారు చెప్పిన మాటలు విన్నావుగా, భార్యని అబద్ధాలతో సంతోషపెడుతూ భర్త అనే మగాడు బయట అమ్మాయిలతో ఎంత తిరిగినా పర్వాలేదనేగా. ఆ మాటల్లో ఎంత సత్యం లేకపోతే ఆయనంత ఖచ్చితమైన స్టేట్మెంట్ ఇస్తాడో చెప్పు అన్నాడు. గురువుగారు చెప్పిన దాన్ని నందకుమార్ కరెక్ట్గా అర్థం చేసుకున్నందుకు నెత్తిన బాదుకున్నాడు. ఆయన చెప్పింది ఇద్దరు పెళ్లాలున్న మొగుళ్ళు చెప్పాల్సిన అబద్ధాల గురించి, అంతేగాని ఉన్న ఒక పెళ్ళానికి మాయమాటలు చెప్పి నువ్వు రంగేళీ రాజాలా బలాదూరు తిరగొచ్చని కాదు. ఆనాడు జరిగిన సంభాషణని ఇద్దరూ గుర్తు తెచ్చుకున్నారు. కళ్యాణ్ ఆ రోజు చెప్పిన మాటనే ఈనాడు తూచా తప్పకుండా చెప్పాడు. నందకుమార్ కూడా ఆనాడు చెప్పిన మాటల్నే మళ్ళీ రిపీట్ చేశాడు. నిన్ను మార్చడం నా వల్ల కాదురా అంటూ సీరియస్గా అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోయాడు. అయినా నందకుమార్ బాధపడలేదు. నందకుమార్ తన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ డాక్టర్ గారి పేరు కె లక్ష్మీకాంతం ఎండి. కొన్ని పేర్లు ఆడవాళ్లకి మగవాళ్ళకు కూడా సూట్ అయ్యేలా ఉంటాయి. అందులో లక్ష్మీకాంతం పేరొకటి.
ఈ లక్ష్మీకాంతం గారు సాక్షాత్తు మగ డాక్టర్. నందకుమార్ మామయ్య గారు బ్రతికున్నప్పటి నుంచి ఆయనే వాళ్ళింటికి ఫ్యామిలీ డాక్టర్. వయసుకి పెద్దవాడైనా చాలా చలాకీగా తిరుగుతూ చాలా జోవియల్గా ఉంటాడు. ఆయనకి నందకుమార్ చేసే పనుల గురించి తెలుసుగాని అలా తిరగడం తప్పునాయనా అంటూ ఏనాడు సలహా ఇవ్వలేదు. నందకుమార్ డాక్టర్ లక్ష్మీకాంతం గారి ప్రైవేట్ రూంలోకి తీసుకెళ్లి తలుపులు దగ్గరగా మూసి తన కలవరింతల జబ్బు తగ్గడానికి ఏదైనా మందిమ్మన్నాడు. డబ్బు కోసం వెనకాడద్దన్నాడు. ఆ మాటలు విని డాక్టర్ గారు పగలబడి నవ్వారు. నవ్వి నవ్వి ఇక నవ్వలేక, ఆ కలవరింతల జబ్బు నీకు కూడా వచ్చేసిందన్నమాట అన్నాడు. నాకు కూడా అంటున్నారు? నాకు కాకుండా మీ పేషెంట్స్లో ఎవరికైనా వచ్చేసిందా? మామూలు వాళ్ళకి కాదయ్యా, ప్రజల సొమ్ము కోట్లకి కోట్లు దిగమింగేసిన ఇద్దరు మంత్రులకు కూడా వచ్చేసింది. వాళ్ళ పేర్లు నువ్వు పేపర్లో చదువుంటావు కాబట్టి వాళ్ళ పేర్లు నేను చెప్పను. వాళ్ళు కుంభకోణం కేసుల్లో పీకల దాకా ఇరుక్కుపోయారు. సిబిఐ వాళ్ళు ఎంత ఇంట్రాగేషన్ చేసినా అసలు రహస్యంలో ఒక అక్షరం ముక్క కూడా బయటికి కక్కడం లేదు. దాంతో వాళ్ళ గురించి ఆధారాలు సంపాదించుకోలేక సిబిఐ వాళ్ళు తమ తలకాయల్ని బాదుకుంటున్నారు. కానీ అలాంటి ఉద్దండపిండాల మంత్రులకు కూడా ఈ మధ్య కలవరింతల జబ్బొచ్చేసి నిద్దట్లో కలవరిస్తూ వాళ్ళు ఏ ఏ ప్రాజెక్టుల్లో ఎంతెంత నొక్కేసింది, దాన్ని ఏ బ్యాంకు లాకర్లో దాచింది కూడా వివరంగా బయటికి చెప్పేస్తున్నారట. వాళ్ళ భార్యలు ఆ కలవరింతలు విని కంగారు పడిపోయి నా దగ్గరికి సీక్రెట్గా వచ్చేసి వాళ్ళ భర్తల కలవరింతల జబ్బు తగ్గడానికి మందులు అడిగారు. ఆ మంత్రులు నిద్దట్లో కలవరిస్తూ చెప్పేస్తున్న రహస్యాల సంగతి సిబిఐ వాళ్ళకి తెలిసిందంటే ఆ మంత్రుల్ని పడుకోబెట్టి వాళ్ళు చేసే కలవరింతల్ని రికార్డు చేసేసి వాళ్ళని జైల్లోకి తోసేస్తారేమోనని భయపడుతున్నారు. అయితే నేను ఊరుకుంటానా? ఇలాంటి కలవరింతల్ని కంట్రోల్ చేసే జబ్బుకి ఇండియాలో ఇంకా మందులు కనిపెట్టకపోయినా లండన్లో తయారు చేసి అమ్ముతున్నారని తెలిసి ఎందుకైనా మంచిదని ఓ ఆరు బాటిల్స్ సీక్రెట్గా తెప్పించాను. రెండు బాటిల్స్ వాళ్ళకిచ్చాను. రెండు రోజుల్లో వారి కలవరింతలు కట్టేశాయి అన్నాడు లక్ష్మీకాంతం గారు. డాక్టర్ చెప్పిన మాటలు నందకుమార్ మనసులో అమృతం పోశాయి. ఓ సీసా ఖరీదు డాక్టర్ ఫీజు కలిపి ఓ చెక్కు రాసిచ్చి ఓ సీసా తీసుకున్నాడు. రాత్రి పడుకునే ముందు పాలతో ఒక్క మాత్ర వేసుకుంటే చాలు, ఫినిష్ అన్నాడు డాక్టర్ ఎంతో నమ్మకంగా. నందకుమార్ ఆనందంగా ఆ బాటిల్ పట్టుకెళ్లబోతూ సడన్గా ఓ సందేహం వచ్చి ఆగాడు. లక్ష్మీకాంతం గారు తమ ఫ్యామిలీ డాక్టర్. అతను తనకంటే తన భార్య వసంతకే ఎక్కువ పరిచయం. ఒకవేళ ఈయన గనక ఈ విషయం కాస్త తన భార్యకి చెప్తే తన పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టు అయిపోతుంది. అందుకే డాక్టర్ గారి రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపూర్వకంగా, లక్ష్మీకాంతం గారు, దయచేసి ఈ రహస్యాన్ని మనిద్దరి మధ్య ఉంచండి, మావిడికి మాత్రం చెప్పకండి అన్నాడు. అలాగే అలాగే అంటూ డాక్టర్ గారు డైలాగ్ లేకుండా తలకాయ మాత్రం ఊపాడు.
ఆ రాత్రి నందకుమార్ గదిలోకి వసంత పాల గ్లాసుతో వచ్చింది. ఆమె చూస్తుండగా మాత్ర వేసుకుంటే ఆ మాత్ర దేనికి, ఎందుకు అనే ప్రశ్నలు వేస్తోందని ముందుగానే ఊహించి ఆమె గదిలోకి వస్తుందనగానే గబీమని నోట్లో మాత్ర వేసేసుకుని నోరు మూసుకున్నాడు. ఆమె రాగానే గ్లాస్ అందుకుని గబగబా పాలు తాగేసి పాలు తాగి తాగ్గానే ముసుగుతని హాయిగా నిద్రపోయాడు. అలా ఎందుకు చేశాడో ఆమెకేమాత్రం అర్థం కాలేదు. వసంత అందంగా అలకరించుకుని వచ్చేసరికి నందకుమార్ మనసులో కూడా కోరిక రెపరెపలాడింది. కానీ మాత్ర వేసుకున్నాక ఆమెతో సరసానికి దిగితే ఒంట్లోకెళ్లిన మాత్ర ఎక్కడ పనిచేయడం మానేస్తుందోనని భయపడి తన కోరికని తనే చంపేసుకుంటూ కావాలని నిద్రపోయాడు. వసంత నిట్టూర్చి గదిలో లైట్ ఆర్పేసి అతని పక్కనే మంచం మీద పడుకుంది. వసంతకి గత అనుభూతులు గుర్తుకు రాగానే మనసంతా భర్త మీద గౌరవంతో నిండిపోయింది. ఏదో తలపుకు రాబోతుండగా ఏవో మాటలు వినిపించి ఆమె ఆలోచనకు సడన్ బ్రేక్ పడింది. లైటు వేసి చూసింది. పలవరిస్తోంది తన భర్తే. ఆ పలవరింతని జాగ్రత్తగా వినసాగింది. లక్ష్మీకాంతం గారు, దయచేసి ఈ విషయాన్ని రహస్యంగా మనిద్దరి మధ్యనే ఉండనివ్వండి. మా ఆవిడికి మాత్రం తెలియనివ్వకండి, ప్లీజ్. ఇది నందకుమార్ కలవరింత. మొదటిసారి విన్నప్పుడు పొరపాటున విన్నానేమో అనుకుంది. కానీ లక్ష్మీకాంతం పేరు రహస్యంగా ఉంచండి అని రిక్వెస్టు ఆ కలవరింతలో వినిపించేసరికి ఆమెకు ఆసక్తి పెరిగింది. ఈసారి మరింత జాగ్రత్తగా వింది. అక్షరం మార్పు లేకుండా అదే మాట మళ్ళీ వింది, అదే మాట. వసంతకి వెంటనే భర్తని లేపి, ఆ కలవరింతకు అర్థమేమిటి? ఎవరా లక్ష్మీకాంతం? ఒకవేళ ఆవిడ గనక మా పిన్నే అయితే ఏంటి మీ ఇద్దరి మధ్యనున్న రహస్యం? దాన్ని నాకెందుకు తెలియకూడదంటున్నారు అంటూ అడిగేయాలనుకుంది. కానీ ఆవిడ సంస్కారమే ఆవిడ ఆవేశానికి అడ్డొచ్చింది. మా పిన్నికి అతనికి చిచ్చి, ఏంటి వాళ్ళ నా మనసులో ఇంత దారుణమైన ఆలోచన? తప్పు, నాదే తప్పు అంటూ తనని తాను సముదాయించుకున్న ఒక్క సంశయం నుంచి మాత్రం ఆమె దూరం కాలేకపోయింది. మా ఆవిడకి మాత్రం దయచేసి తెలియనివ్వకండి. అతను కలవరించిన లక్ష్మీకాంతం ఎవరో తనకు అనవసరం. కలవరింతలకి ఒక్కోసారి అర్థం పర్థం ఉండదు. కానీ మా ఆవిడకి మాత్రం దయచేసి తెలియనివ్వకండి. ఈ మాట కూడా అర్థం పర్థం లేకుండా వచ్చిందేనా? నాకు మా ఆయనకి మధ్య కూడా రహస్యాలున్నాయా? ఆయన బోళాశంకరుడు, ఏదీ మనసులో దాచుకోడని తన నమ్మకం. ఈ రెండేళ్ల కాపురంలో తన అనుభవం కూడా ఆ నమ్మకాన్ని నిజం చేసింది. కానీ కానీ మర్నాడు ఉదయం వసంత తన అలవాటు ప్రకారం లక్ష్మీకాంతానికి రాత్రి జరిగిన కలవరింతల విషయం చెప్పడం, ఆవిడ అప్పటికప్పుడే హాల్లో నౌకర్లున్నారని కూడా చూసుకోకుండా గై గైమంటూ అరుస్తూ నందకుమార్ని సంజాయిషీ అడగడం జరిగింది. అతను జీవితంలో ఎప్పుడూ పడినంత కంగారు పడ్డాడు. కొండనాలికి మందేస్తే ఉన్ననాలిక ఊడిపోయినట్టు పలవరింతలు రాకుండా ఉండడానికి మాత్రలు వేసుకుంటే పలవరింతలు ఆగకపోగా లక్ష్మీకాంతం గారిని పలవరించడమేమిటి?
ఆవిడ యాభై ఏళ్లకి దగ్గర పడుతున్నా ఆవిడ అందాలన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయని అనుకున్నమాట, ఆవిడ యవ్వనంలో ఉండేటప్పుడు ఇంకెంత అందంగా ఉండేదో అని అనుకున్నమాట నిజమే. అది కూడా ఎప్పుడు అనుకున్నాడు? ఆ ఇంటికి అల్లుడుగా వచ్చిన తొలి రోజుల్లో ఒకటి రెండు సార్లు అనుకున్నాడు గాని పెళ్ళైపోయిన ఈ రెండేళ్లలో ఆవిడ్ని తన అపోజిషన్ పార్టీ కిందే భావిస్తూ ఆవిడ మీద ఒక రకమైన కోపాన్ని, కక్షని పెంచుకున్నాడు. అలాంటప్పుడు ఆవిడ పేరు కలవరించడం, అది కూడా మనిద్దరి మధ్య ఉన్న రహస్యాన్ని తన పెళ్ళానికి తెలియకుండా దాచమండం, ఈ అర్థం పర్థం లేని కలవరింతలేమిటి? అది కూడా నిన్నటి నుంచి కలవరింతలు రాకుండా ఫారెన్ మేడ్ మందులు వాడుతూ. అలా గబగబా ఆలోచిస్తున్న నందకుమార్కి టపీమని ఓ విషయం గుర్తుకొచ్చింది. తమ ఫ్యామిలీ డాక్టర్ పేరు కూడా లక్ష్మీకాంతమే. ఇక్కడున్న అత్తగారు కానీ అత్తగారైన ఈవిడ పేరు కూడా లక్ష్మీకాంతమే. ఓ మగ డాక్టర్ పేరు, ఓ ఆడ అత్తగారి పేరు కూడా ఒకటే కావడం వల్ల ఈ విధంగా జరుగుంటుంది. డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడిన మాటలు ఇలా కలవరింతల రూపంలో బయటకు వచ్చేసాయన్నమాట. అలాంటప్పుడు ఈ మందులు వాడి ఏం ప్రయోజనం? ముందు వీళ్లకొచ్చిన అనుమానాన్ని నివృత్తి చేయకపోతే ముందు ముందు ఈ అత్తగారు చాలా ప్రమాదం సృష్టించే ప్రమాదం ఉంది అనుకుంటూ తన సంజాయిషి చెప్పుకున్నాడు. చూడండి అత్తగారు, మీరు నన్ను దారుణంగా అపార్థం చేసుకున్నారు. నేను నిన్న రాత్రి కలవరించే ఉండొచ్చు, కానీ నేను కలవరించిన లక్ష్మీకాంతం గారు మీరు కాదు, మన ఫ్యామిలీ డాక్టర్ లక్ష్మీకాంతం గారిని. నా కర్మకాలి నాకు ఈ కలవరింతల జబ్బు దాపరించడం, మీ ఇద్దరి పేర్లు ఒకటే కావడం నా బ్యాడ్ లక్. నిన్న నేను ఆయనతో మాట్లాడిన మాటల్ని నిద్దట్లో పలవరించడం వల్ల మీరింత రాద్ధాంతం చేస్తున్నారు అన్నాడు. నీ మాటలు మాకు తెలుసులేవయ్యా. నా బదులు నువ్వు ఆ డాక్టర్తో మాట్లాడేవనుకో, అందులో మీ ఆవిడికి మాత్రం దయచేసి చెప్పకండి అనే డైలాగు ఎందుకు వాడావో ముందు ఆ సంగతి చెప్పు అంటూ లక్ష్మీకాంతం నందకుమార్ని మరింత నిలదీసింది. వసంత తనని సమర్థిస్తుందేమోనని నందకుమార్ ఆమె వైపు చూశాడు. కానీ ఆవిడ ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితుల్లో ఉన్నట్లు అయోమయంగా చూస్తోంది తప్ప ఏమీ మాట్లాడలేదు. ఇక లాభం లేదని చెప్పి అతనే తన మాటల గారడీని ప్రదర్శించాడు. మగాళ్ళన్నాక లక్షా తొంభై ఆరోగ్య సమస్యలుంటాయి. ఏం మీ ఆడవాళ్లకు మాత్రం ఉండవా? ఉంటాయి. వాటన్నింటికీ డాక్టర్ దగ్గరికే వెళ్ళక్కర్లేదు. ఆడాళ్ళకొచ్చే కొన్ని చిన్న చితకా జబ్బుల గురించి తమ మొగుళ్ళకే చెప్పుకోరు. ఎందువల్ల? ఆ జబ్బుల గురించి చెప్తే మొగాళ్ళకి జుగుప్స కలుగుతుందని చెప్పుకోరు. అలాగే నాకు కూడా ఆడాళ్ళకి చెప్పడానికి వీల్లేని ఓ చిన్న రిపేర్ రావడం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆ విషయం మీ కూతురు గారికి ఎందుకు చెప్పలేదంటారు? కుక్కపిల్లకి జ్వరం వస్తేనే ఆవిడ మనసు చెదిరిపోయి రెండు కళ్ళని రెండు మున్సిపాలిటీ పైపుల్ని చేసుకుని ఏడుస్తుంది. అందుకే మన డాక్టర్ గారితో నా విషయం మా ఆవిడతో చెప్పకండి అని రిక్వెస్ట్ చేశాను. అది తప్పేనా? ఆ విషయమే కలవరించాను. అదే నేను చేసిన నేరమా?
మొన్నెప్పుడో నేను ఉషా అనే పేరుని కలవరించానని నా శీలాన్ని శంకించి పంచాయతీ పెట్టారు. ఇప్పుడు మన డాక్టర్ గారి పేరు కూడా కలవరించాను. ఆయన మగవాడే కదా. ఇప్పుడైనా మీరు మీ అపార్థాన్ని తొలగించుకోండి అంటూ వీలున్నంత సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ మాట్లాడి అదే మూడ్లో బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక ఏమో నాకు మాత్రం డౌటే అంటూ సణిగింది లక్ష్మీకాంతం. కానీ భర్త మాటలతో పూర్తిగా కన్విన్స్ అయిపోయిన వసంత మాత్రం ఆవిడ్ని ఉగ్రరూపంతో చూస్తూ, ఇప్పుడైన చెప్పిన దాంట్లో ఏం డౌట్ ఉందని సణుగుతున్నావు? నీ పేరు మన డాక్టర్ గారి పేరు ఒకటే అవడం వల్ల వచ్చింది గొడవంతాను అంటూ కాస్త సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఓసిన పిచ్చి తల్లి అంటూ లక్ష్మీకాంతం ఏదో చెప్పబోయింది గాని అప్పటికే ఆల్రెడీ చాలా సందర్భాల్లో ఆ డైలాగు వాడేయడం వల్ల ఆ సమయంలో ఆ డైలాగు వదలడానికి సంశయించింది.